నమస్కారం. మధ్యరంగం పులివెందుల శ్రీరంగడు వెలసిన నేల, శ్రీకృష్ణ దేవరాయలు నడయాడిన నేల, పుణ్యభూమి ధన్యభూమి ఈ నేల, ఇదే మా మధ్యరంగం పులివెందుల. శ్రీకృష్ణదేవరాయలు పట్టాభిషేక తొలి శాసనం వెలసెను ఇచ్చట, పులులు మందలు మందలుగా తిరిగెను ఇచ్చట, కవులకు కళలకు నిలయంగా ఉండేనట ఇచ్చట, శ్రీకృష్ణదేవరాయలే భక్తి పరవశులై స్వామిని కొలిచెను ఇచ్చట. అన్నమయ్య కీర్తన గానం చేయగా శ్రీ రామానుజుల వారు రంగని దర్శించగా, శ్రీరంగపురవాసులు రంగని పూజించగా, అంగరంగ వైభవముగా ఉత్సవాలు వేల వేలు జరిగేనట ఇచ్చట. ఒకవైపు శేషాచల పర్వత గిరులు, మరొక వైపు గోస్తనీ నదీ పరవళ్ళు, ఎంతో సుందరమైన ప్రకృతి సిరి మా మధ్యరంగం పులివెందుల. ఇక్కడ పులుల మందల ఆవాసంలో కొలువై భక్తుల పాలిట కొంగు బంగారమైన శ్రీరంగనాథుడు దివ్యనాథుడుగా కొలువైన పుణ్యక్షేత్రం మధ్యరంగం పులివెందుల. మాఘమాసంలో బ్రహ్మోత్సవాల కలతో, భాద్రపద మాసంలో నూలు పూజోత్సవాల కాంతులతో ముక్కోటి సంక్రాంతి ఉగాది పర్వదినాల విశేష సంబరాలు ఇచ్చట చూడవలసిన గొప్ప నేల మా మధ్యరంగం పులివెందుల. తూర్పు వైపున తూర్పు వీరాంజనేయుడు, పడమటి వైపున పడమటి వీరాంజనేయుడు, గ్రామ బొడ్డున వెలసిన మిట్ట మల్లేశ్వరుడు, గ్రామ రక్షణకు అండగా నిలిచిన గ్రామ దేవతలు అంకాలమ్మ, పెద్దమ్మ, పోలేరమ్మలు కొలువైన దివ్యక్షేత్రం మా మధ్యరంగం పులివెందుల. రాయలసీమ వాణిజ్య కేంద్రమై ఇచ్చట పూల అంగల్లే కాక ముత్యాలు రత్నాలు రాసులుగా పోసి అమ్మిన నేల మా మధ్యరంగం పులివెందుల. ఆదిరంగం శ్రీరంగమైతే అంత్యరంగం పండరీపురం కాగా మహిమాన్వితుడైన శ్రీరంగడు వెలసిన పులివెందులే మా మధ్యరంగం పులివెందుల. ధన్యవాదాలు.